నమస్కారం అండి. నా పేరు కొండారెడ్డి. మాది వనపర్తి జిల్లా కొత్తకోట మండలం మిరాజ్పల్లె గ్రామ శివారులో గల వ్యవసాయ క్షేత్రంలో నేను సేంద్రియ వ్యవసాయంతో పాటు కల్తీ లేని మంచి నూనెలు వంటకు వాడే నూనెలను చేయాలని చెప్పేసి సదుద్దేశంతోన మన ఎద్దు గానుగలు రెండు ఎద్దు గానుగలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఎద్దు గానుగల ద్వారా తీసిన నూనెను ఈ మన జనాలకు మన కల్తీ లేని నూనె ఇవ్వాలని చెప్పేసి ఒక సదుద్దేశంతోన నా క్షేత్రంలో పండిన పల్లి నూనెలు నా క్షేత్రంలో పండిస్తా. అదేవిధంగా కొబ్బరి నూనె నేను సేంద్రియ వ్యవసాయంతో పాటు మంచి ఆహారంతో పాటు కల్తీ లేని నూనెలను కూడా ఇవ్వాలనే ఒక సదుద్దేశంతోన ఈ ఎద్దు పూర్వకాలం ఏదైతే మన పూర్వీకులు ఎద్దు గానుగలతో తయారైన నూనెలను వాడుతున్నారో అదేవిధంగా నేను కూడా ఎద్దు గానుగలను పెట్టాలని చెప్పేసి రెండు ఎద్దు గానుగలను పెట్టడం జరిగింది. ఆ ఎద్దు గానుగల ద్వారా నా వ్యవసాయ క్షేత్రంలో పండిన పొలంలో పండిన పల్లీలతో, అదేవిధంగా మీరు ఇంతకుముందే చూసిండ్రు నా క్షేత్రంలో బార్డర్ క్రాప్ కింద వేసిన కొబ్బరి చెట్ల ద్వారా వచ్చిన ఎండు కొబ్బరితో కొబ్బరి నూనెను, అదేవిధంగా దాంతోపాటు నువ్వుల నూనె, కుసుమ నూనెను కూడా మంచిగా ఆరోగ్యవంతమైన నూనె ఇవ్వాలని ఒక సదుద్దేశంతోన ఈ ఎద్దు గానుగలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు నాకు ఆన్లైన్ ద్వారా నా వ్యవసాయ క్షేత్రంలో పల్లీ నూనె కావాలంటే ఒక లీటరు 400 రూపాయలు, అదేవిధంగా కొబ్బరి నూనె కావాలంటే లీటర్ వచ్చేసి 600 రూపాయలు, అదేవిధంగా కుసుమ నూనె 600 రూపాయలు, నువ్వుల నూనె కూడా 600 రూపాయల లీటర్ చొప్పున నేను విక్రయించడం జరుగుతున్నది. నేను డిమాండ్కు తగ్గ ఉత్పత్తి, ఎందుకంటే డిమాండ్ వస్తుంది, కానీ నా దగ్గర క్షేత్రస్థాయిలో వచ్చేసి వర్కర్లు కూడా మ్యాన్ పవర్తో జర ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఈ రెండు గానుగల ద్వారా నెల వచ్చేసేసేసి ఉదయం ఒక షిఫ్టు, సాయంత్రం ఒక షిఫ్టు, రెండు షిఫ్ట్ల ద్వారా ఒక 400 నుంచి 500 లీటర్ల నూనె తయారు చేయడం జరుగుతుంది. డిమాండ్కి తగ్గ ఉత్పత్తిని కూడా నేను చేయలేకపోతున్నా. నాకు టోటల్గా ఆన్లైన్ బిజినెసే. నా కస్టమర్ బేస్ కూడా 350 మంది కస్టమర్ బేస్ ఉన్నారు. వాళ్ళకు ప్రతి నెల నేను నిజంగా కూడా 350 మందికి అందించాలంటే ఇంకా ఒక 2 గానుగలు పెట్టాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. కానీ ఇక్కడ ఉండే స్కిల్ లేబర్ ప్రాబ్లం వల్ల నేను మిగతా 2 గానుగలను పెట్టలేకపోతున్నా. ఉన్న కాడికే డిమాండ్కి తగ్గ సర్దుబాటు చేయడం జరుగుతున్నది.